హాయ్ అండి, welcome to Aruna Madhari channel. ఈరోజు వినాయక చవితి స్పెషల్ వచ్చేసి తుమ్మికూర పెసరపప్పు అయితే చేస్తున్నాను. సో అది ఎలా చేయాలో ప్రాసెస్ చూసేద్దాము. పావు కిలో పెసరపప్పు అయితే తీసుకుని దాన్ని శుభ్రంగా కడిగేసుకుని కుక్కర్లో అయితే వేసేసుకున్నాను. అలాగే 5 కట్టలు ఆకులు మాత్రమే ఏరి పెట్టుకున్న తుమ్మికూరతోని 5 కట్టల తుమ్మికూర, ఇంకా అద్దపావు చింతకాయలు, కొత్త చింతకాయలు లేతవి, ఇంకా పచ్చిమిరపకాయలు వచ్చేసి 15 to 20 అయితే తీసేసుకున్నాను. సో అన్నీ కూడా 3-4 టైమ్స్ నీట్గా కడుక్కోవాలి, ఎందుకంటే ఇసుక ఉంటుంది కాబట్టి. అందులో నేను పావు టేబుల్ స్పూన్ పసుపు, ఇంకా కొద్దిగా వాటర్ అనమాట. ఇవి మునిగే వరకు మాత్రమే వాటరు, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసేసి స్టవ్ పైన కుక్కర్లో పెట్టేసుకుందాము. సో కుక్కర్లో ఉడికేలోపు మనము ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు నేనైతే తాలింపు కోసం రెడీ చేసుకున్నాను. చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇది. సో మనకి పప్పు అయితే ఉడికిపోయింది కదా, చూస్తున్నారు కదా, నీట్గా ఉడికిపోయిందనమాట. పెసరపప్పే కాబట్టి తొందరగా ఉడికిపోయింది. అందులో చింతకాయ కూడా లేతగా ఉంది కాబట్టి ఇంకా తొందరగా ఉడికిపోయింది. సో నేనైతే దీంతో ఇలా స్మాష్ చేసుకుంటున్నాను. మీరు కూడా ఒక విజిల్ రాగానే 1 లేదా 2 విజిల్స్, పెసరపప్పుకు తెలుసు కదా, మీకు ఐడియా ఉండే ఉంటుంది. సో మెత్తగా అయితే అయిపోయింది. ఇప్పుడు మనము పప్పు తాలింపు పెట్టుకోవడానికి స్టవ్ పైన చిన్న కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ పోసుకుని, అలాగే ఆయిల్ వేడెక్కిన తర్వాత తాలింపు దినుసులు వేసుకుని, ఇప్పుడు మనము కచ్చాబక్కా దంచి పెట్టుకున్న ఎల్లుల్లిపాయలు అనమాట. ఇదైతే కంపల్సరీ మస్ట్, మర్చిపోకూడదు. ఎల్లుల్లిపాయలు ఎండుమిరపకాయలతో మాత్రమే మంచి ఫ్లేవర్ వస్తుంది పప్పుకి. సో మనం ఎల్లుల్లిపాయలు ఇంకా ఎండుమిరపకాయలు కూడా మర్చిపోకుండా వేసుకోవాలి. అవి మంచిగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు నేను ఆల్రెడీ పసుపు అయితే నేను అందులో వేసేసుకున్నాను కొద్దిగా పప్పులో. ఇప్పుడు తాలింపులో కూడా కొద్దిగా వేసుకుంటున్నాను, పావు టీ స్పూను వేసేసుకుని వేగిన తర్వాత మనం ఉడకపెట్టిన పెసరపప్పు తుమ్మి కూరలో వేసేసి మనము తాలింపు పెట్టేసుకోవడమే. ఈ తాలింపు వేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకుని ఇప్పుడు మనము చల్లారిన తర్వాత అన్నంలో కానీ చపాతీలో కానీ ఎందులో అయినా సరే చాలా బాగుంటుందన్నమాట టేస్ట్. సో మనకి వినాయక చవితి రోజు మాత్రమే దొరుకుతుంది కాబట్టి ఈ తుమ్మి కూర అందరూ కూడా టేస్ట్ చేయాలని కోరుకుంటున్నాను. చాలామందికి పప్పుతో ఎలా చేయాలో తెలియదు అనమాట. సో ఈ వీడియో చూసారు కదా, చూసిన తర్వాత మీరు కంపల్సరీగా మీ ఇంట్లో చేసుకోండి. నేను ఇందాక ఉప్పు వేయడం మర్చిపోయాను, సో సాల్టే కదా నేను లాస్ట్కి వేసేసుకున్నాను. ఇంకా ఇందులో కారం వేయట్లేదు నేను, ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి కారం కూడా వేయట్లేదు. చాలా టేస్టీ అయిన పెసరపప్పు తుమ్మి కూర ఇది ఓన్లీ వినాయక చవితి రోజు మాత్రమే స్పెషల్. ఎందుకంటే తుమ్మి కూర మనకి ఎప్పుడు పడితే అప్పుడు దొరకదు, దొరికినా మనకి అప్పుడు లేత చింతకాయలు దొరకవు. అన్నీ ఒకేసారి దొరకాలంటే ఇది వినాయక చవితికి మాత్రమే. సో అందరూ టేస్ట్ చేయండి, అందరూ కూడా ఎలా ఉందో చెప్పండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి.